Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో పంచవింశతి 25వ వార్షికోత్సవం కార్తీక మాస మహోత్సవంలో భాగంగా వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు ఏకనామం ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి నామాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆలపించారు. ఈ సందర్భంగా ఆశ్రమం నిర్మాణ నిర్వహణ కార్యవర్గ అధ్యక్షులు లగడపాటి రామారావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. భక్తులు, దాతలు సహాయ సహకారాలు వేడుకలు విజయవంతంగా కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల 17న ఖమ్మం నగర స్థాయి బాల బాలికలకు చిత్రలేఖనం పోటీలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. అనంతరం వేణుగోపాల స్వామికి పండ్ల రసాలు, నదీ జలాలు, పంచామృతాలతో అభిషేకం కన్నుల పండుగలా జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు.
జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
శ్రీ కృష్ణసాయి ఆశ్రమం 34 డివిజన్ మన ఖమ్మం నగరంలో శ్రీ కృష్ణసాయి ఆశ్రమం 2000 సంవత్సరంలో నిర్మాణం జరిగి కార్యక్రమాలు చక్కగా దాతల సహకారంతో మరియు భక్తులు, నిర్మాణ నిర్వహణ కమిటీ సభ్యులు తోటి 25 వసంతాలు పూర్తి చేసుకుంది. 2000 సంవత్సరంలో కార్తీక శుద్ధ దశమి రోజు బాబావారు వేయించేశారు. అప్పటి లగాయతు ఇప్పటి వరకు కార్యక్రమాలు కార్తీక శుద్ధ దశమి నుంచి మరియు కార్తీక శుద్ధ దశమి వచ్చే సంవత్సరం వరకు ఈ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కార్తీక మాసంలో మనం ఆకాశ దీప కార్యక్రమం కార్తీక శుద్ధ పాడ్యం నుంచి కార్తీక అమావాస్య వరకు ప్రతిరోజు సాయంత్రం ఏకహారతి అనంతరం మనం ఆకాశ దీప కార్యక్రమం జరుగుతుంది. తదుపరి కార్తీక పురాణ పఠనం జరుగుతుంది. మరియు విశేషంగా శుద్ధ ఏకాదశి, బహుళ ఏకాదశిలో మనం ఈరోజు శ్రీ వేణుగోపాల స్వామి వారికి అభిషేకము, అలంకరణ, దర్శనం నిర్వహించుకుంటూ వస్తున్నాము.
Incoming voice call from Rava Idamala. Incoming call from Rava Idamala identified by Truecaller. Incoming voice call from Rava Idamala.
అలాగే ఈ కార్తీక మాసంలో విశేష దినాల్లో మనం గురువారం రోజుల్లో బాబావారికి ఉదయం పంచామృతాలు, ఫలరసాలు మరియు వివిధ నదీ జలాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించుకుంటూ తదుపరి 11 గంటలకి గుడి సేవ నిర్వహించుకుంటూ వస్తున్నాము.
Incoming voice call from Rava Idamala.
అలాగే 11:55కి మహానివేదన, 12:30 గంటలకి బాబావారి హారతి మరియు మరి అన్నప్రసాద వితరణ జరుపుకుంటూ వస్తున్నాము. ఈ కార్తీక మాసంలో ఈ నిర్మాణ నిర్వహణ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో అందరూ ఇక్కడికి సమావేశం అయ్యి ప్రతి గురువారం వారికి అన్నప్రసాద వితరణ ఏర్పాట్లు మన కమిటీ సభ్యులు అందరం కలిసి చూసుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు విశేషంగా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి నామజపం నిర్వహించుకుంటున్నాము అందరి సహకారంతో. మరియు అలాగే 14వ తారీఖు మన ఆశ్రమంలో విశేషంగా ప్రతి మాసంలో ఒక వారం మరియు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం జరుపుకుంటూ వస్తున్నాము. 14/11/24 గురువారం కార్తీక శుద్ధ త్రయోదశి, తదుపరి చతుర్దశి హనుమాన్ చాలీసా కార్యక్రమం ఉంటుంది. అలాగే మనం ప్రతి గురువారం ఉదయం 10 గంటలకి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం మరియు నెలలో ఒక మారు హనుమాన్ చాలీసా భక్తుల సహకారంతో నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఈ కార్యక్రమాలన్నీ అందరూ పాల్గొని బాబావారి కృపకు పాత్రలు కాగలరు మనవి. అలాగే ముఖ్యంగా కార్తీక మాసంలో చిన్నపిల్లలకి 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల పిల్లలకి మనం మన చిత్రలేఖన పోటీలు నిర్వహించుకుంటున్నాము. అలాగే ఈ నెల 17వ తారీఖు ఆదివారం రోజు మరియు 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల పిల్లలకి మన నగర స్థాయి చిత్రలేఖన పోటీలు. దాంట్లో అంశం ఏంటంటే మన శ్రీకృష్ణ వారు, మన గురువు గారు శ్రీ కృష్ణ సాయి గారు, మన సాయిబాబా వారు, ఈ రెండింటినీ ఒకే చాట్లో చేసే మన చిత్రలేఖనం దాంట్లో పాల్గొనవచ్చు. వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ 3 బహుమతులు ఉంటాయి. అందరికీ కన్సోలేషన్ ప్రైజులు ఉంటాయి మరియు అందరికీ సర్టిఫికెట్స్ ఇవ్వబడతాయి. ఈ కార్యక్రమం మనం ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సమయంలో నిర్వహించుకుంటున్నాము. మరియు ఈ పిల్లలకి అందరికీ పాల్గొన్న వారికి వారి వచ్చిన అటెండెంట్కి పేరెంట్స్ కానీ గార్డియన్ కానీ ఒకరికి మరియు పోటీలో పాల్గొన్న అభ్యర్థులకి మన బాబావారి అన్నప్రసాద వితరణ కూడా ఏర్పాటు జరుగుతుంది. అదే రోజు అన్నప్రసాద వితరణ అనంతరం మన బహుమతి ప్రదానం జరపబడుతుంది. కావున ఈ అవకాశాన్ని నగర స్థాయి పాఠశాలలు యజమానులు మరియు పేరెంట్స్ అందరూ గమనించి ఈ కార్యక్రమంలో పిల్లల్ని అధిక సంఖ్యలో పాల్గొనాలని మనవి. అలాగే పిల్లలు కూడా లిమిట్గా ఒక 125 నుంచి 150 అప్లికేషన్స్, ఇప్పటికీ 100 అప్లికేషన్స్ పూర్తి అయ్యాయండి. ఇంకొక 50 మాత్రం మిగిలి ఉన్నాయి. కాబట్టి ఈ అప్లికేషన్స్ కూడా ఎంట్రీ ఫామ్స్ ఒక 2-3 రోజుల్లో క్లోజ్ అయిపోతాయి. కావున అందరూ గమనించగలరు మనవి. జై సాయిరామ్.
జయ జయ.